ప్రభుత్వ పథకాల నిధుల్ని ఈసీ అడ్డుకోవడంపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు కోరుకొండ రోడ్ షోలో పాల్గొన్న ఆయన ఢిల్లీ వాళ్లతో కలిసి బాబు కుట్రలు చేశారని ఆరోపించారు ప్రజలకు మంచి జరగకుండా చేశారని మండిపడ్డారు వీళ్లు పథకాలను అడ్డుకున్న మీ బిడ్డ విజయాన్ని మాత్రం ఎవరూ ఆపలేరని జగన్ అన్నారు జూన్ నాలుగున మళ్ళీ అధికారంలోకి వస్తామని అధికారంలోకి వచ్చిన వెంటనే బటన్లు అన్ని నొక్కుతా అని సీఎం జగన్ తెలిపారు ఆ బటన్లు నొక్కిన సొమ్మును కూడా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు రాకుండా ఢిల్లీ వాళ్ళతో వీళ్ళంతా కుట్రలు చేస్తూ అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే సాక్షాత్తు మీ జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఏకంగా కోర్టుకు వెళ్లి జరుగుతా ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులో కేసులు వేసే పరిస్థితి లేచి ప్రజాస్వామ్యం దిగజారిపోయింది ఏనంటే వీళ్ళని ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ రోజు మీ జగన్ బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయని కొత్తగా నొక్కినేటివి కాదు జగన్ ఈ రోజు బటలు నొక్కినేటివన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం జగన్ బటన్లు నొక్కుతూ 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 ఉన్న స్కీములకే బటన్లు నొక్కాడు జగన్ కొత్తగా వచ్చినటివి కాదు వీటికి అసెంబ్లీలో బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం కూడా తెలిపినవి వాళ్ళు అటువంటివి అరవై నెలల కదా దేవుడెరుగు యాభై ఏడు నెలలు కాకబునిపే జగన్ను కట్టడి చేయడం కోసం ఢిల్లీతో కుట్రలు బి ఆ బటన్లు నొక్కిన సొమ్మును నా అక్క చెల్లెమ్మ కుటుంబాలకు రాకుండా అడ్డు తగిలే దౌర్భాగ్యము పరిస్థితి లేకి వీళ్ళంతా దిగజారిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా చెప్తా ఉన్నది ఒకటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు ఏ పథకం ఎప్పుడు ఇస్తుందో ఏ పథకం ఎప్పుడు వస్తుందో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా బి జగన్ ఏకంగా ఒక క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి ఇచ్చిన పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది మీ బిడ్డ పాలన కాదా అని అడుగుతా ఉన్నా మీ బిడ్డగా నేను మాట చెప్తా ఉన్నా వీళ్ళు ఎవరు అడ్డుకున్నా కూడా మీ బిడ్డ విజయాన్ని ఆ దేవుడు దయా మీ చల్లని ఆశీస్సులు ఉన్నంత కాలం ఏ ఒక్కడు ఆపనాడు అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు మళ్ళీ మీ బిడ్డ అధికారం లేకొస్తాడు జూన్ నాలుగున అధికారం లేకొచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ బటర్లన్నీ కూడా క్లీన్ చేస్తాడు క్లియర్ చేస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు